హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఇవేంటో గుర్తుపెట్టారా? జున్ను పాలండి. మా బ్రదర్కి తెలిసిన వాళ్ళ ద్వారా అయితే జున్ను పాలు అయితే మనకి వచ్చినాయి. వీటిని ఇప్పుడైతే మనం జున్ను తయారు చేసుకుందాం. పాలు అయితే ఇలా తీసుకున్నాను కదండి. ఇవైతే కొంచెం చిక్కగా ఉన్నాయి. వీటికి సరిపోయేటట్టు అయితే నేనైతే ఒక 1 లీటర్ పాలు అయితే తీసుకున్నాను. బయట నుంచి తెప్పించానండి పాలు అయితే. వీటిని అయితే ఇందులో వేసుకుని కలుపుకుందాం. ఇలా కింద కూర్చుని అన్ని ఐటమ్స్ కలిపి ప్రిపేర్ చేసుకుంటే చాలా అయితే బాగుంటుంది. ఎందుకంటే నుంచుని అవి చేసి కట్ చేసి ఇచ్చేసి కన్నా ఇలా ప్రశాంతంగా బాసమట్టం వేసుకుని కూర్చుంటే నాకు చాలా ఇష్టం ఇలా కూర్చుని పని చేసుకోవడం. రెండో ప్యాకెట్ పాలు కూడా అయితే యాడ్ చేస్తానండి. పాలు క్వాంటిటీ తక్కువే కానండి, చిక్కగా ఉన్నాయి. చాలామంది జున్ను చేస్తారండి, కేక్ టైప్లో గట్టిగా చేస్తారు. నాకు అలా ఇష్టం ఉండదు. జున్నుని తీసుకుని స్పూన్తో తింటుంటే వాటర్ వస్తుంది కదండి బెల్లం, ఆ కంసిస్టెన్సీలో అయితే తీసుకుంటే అయితే నాకు చాలా ఇష్టం. అలా అయితే చాలా బాగుంటుంది తినడానికి కూడానే. ఇప్పుడైతే బెల్లం తురుముకుందాం. నేనైతే ఏది అవి వీలుగా ఉంటుందో అని చెప్పని రెండైతే చాకులు తీసుకున్నాను. ఒక హాఫ్ కేజీ ఉంటుంది అనుకుంటున్నానండి బెల్లం. దీన్ని అయితే బాగా చిన్న చిన్నగా తురుముకుందాం. ఫస్ట్ అయితే ఈ చాకుతో ట్రై చేస్తున్నాను. దీంతో అయితే ఏం పని అవ్వట్లేదు. దీంతో అయితే చెక్కుతున్నాను. చాక్తో పని అవ్వలేదండి, అందుకే అయితే సంతికాల పత్రంతో అయితే శుభ్రంగా మెత్తగా అయితే మెదుపుకున్నాను. ఇంతవరకు అయితే బెల్లాన్ని అయితే బాగా మెత్తగా కొట్టుకున్నాను. ఇది వేసి చూద్దాం. అందుకే సరిపోకపోతే కనుక మళ్ళీ అయితే బెల్లం టేస్ట్కి సరిపడేద్దాం. బెల్లం అయితే వేసుకున్నానండి. ఇదైతే బాగా కరిగేంత వరకు అయితే కొంచెం గరిటెతో అయితే తిప్పుతున్నాను.
అలాగే ఇందులో యాలకులు, మిరియాలు కలిపి పౌడర్ చేసి పెట్టుకున్నానండి. ఎందుకంటే ఏదో ఒక టైంలో మనకైతే జున్ను పాలు దొరుకుతాయి. అప్పటికప్పటికి కొంచెం కొంచెం చేయాలంటే కొంచెం కష్టం అని చెప్పి నేనైతే ఎప్పుడు కూడా ఈ రెండింటిని కలిపి మిక్సీ పట్టుకుని అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఇది కొంచెం ఒక హాఫ్ స్పూన్ వేసుకుందాం. మరీ ఘాటుగా ఉంటే మా పిల్లలు అయితే తినలేరండి, ఇష్టపడరు కూడా దీన్ని. ఈ బెల్లం పాలు కలిపిలాగైతే అండి ఇందులో పెట్టి మనం హాట్ వాటర్లో పెట్టి అయితే బాయిల్ చేయాలి కాబట్టి నేనైతే వాటర్ పట్టుకుంటున్నాను. దీని అయితే మనం స్టవ్ మీద పెట్టుకుందాం. మనకి బెల్లం కరిగే లోపల ఈ వాటర్ అయితే బాగా హీట్ అవుతుంది. దాన్ని అయితే అప్పుడు పెట్టుకుందాం దీన్ని అందులోనే. ఇప్పుడైతే బెల్లం కలుపుకోవడం అయిపోయిందండి. ఇది దీనికి తీపి సరిపోయిందో లేదో చూద్దాం. మేమైతే ఇలా చూస్తామండి. సరిపోయిందండి. వాటర్ అయితే బబుల్స్ వచ్చేలాగైతే కాగినాయండి. ఇప్పుడు ఇందులో అయితే మనం స్లోగా పెట్టుకుందాం. కొంచెం వాటర్ ఎక్కువైంది, తీసేద్దాం, లేకపోతే పొంగిపోయి ఇందులోకి అయితే వచ్చేస్తుంది. కావాలితే వేసుకుందామండి తర్వాత. అలాగే దీని మీద ఒక మూత పెట్టి కవర్ చేద్దాం. దీనిపైన ఇంకొక మూత పెడదాం. అదైతే అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇప్పుడైతే ఎలా కుక్ అయిందో మీకు చూపిస్తాను. దీన్ని అయితే ఒక చాకు పెట్టుకుని మనం చెక్ చేద్దాం. చూసారా, ఓన్లీ వాటర్ ఒకటే వస్తుంది. దీన్ని అయితే కొద్దిగా చల్లారిన తర్వాత అయితే తింటారు. మాకైతే అలా ఇష్టం ఉండదండి. దీన్ని అయితే నైట్ అంతా అలా మూత పెట్టి పక్కన పెట్టేసుకుని మార్నింగ్ తింటే అండి చాలా బాగుంటుంది. వేడిగా తింటే దాంట్లో ఉన్న స్వీట్నెస్ అయితే తెలియదు, బాగోదు, చేదుగా ఉన్నట్టు అనిపిస్తుంది నాకైతే.
కొంతమంది అయితే వేడిగా ఉన్నప్పుడే తింటారు, మాకైతే అలా నచ్చదు. దీన్ని అయితే మార్నింగ్ తీసుకుని తింటాం. ఇంతేనండి, ఇవాళ అయితే మంచి టేస్టీ అయిన జున్ను అయితే ప్రిపేర్ చేసుకున్నాం. అలాగే నా చెయ్యి కూడా కాలిపోయిందండి దీనివల్ల. పర్లేదులేండి, ఇది కాలినా పర్లేదు, జున్ను అయితే మంచి టేస్టీగా వచ్చింది కాబట్టి ఆ బాధను మర్చిపోతాను. ఓకేనండి, ఈ జున్ను ప్రిపరేషన్ కనుక మీకు నచ్చితే కనుక, అలాగే జున్ను కూడా నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. బాయ్ అండి.